మనం చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించి ap cabinet meeting అయితే మనకి పూర్తవడం జరిగింది. ఏపీ క్యాబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. సో ఆ నిర్ణయాలకు సంబంధించి ఇప్పుడు పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం చూద్దాం, ఏం చెప్పారు ఏంటనేది. అయితే అన్నిటికంటే ముందుగా మనం చూసుకున్నట్లయితే ఏపీ మంత్రివర్గ సమావేశంలో మనం సీఎం ఇక్కడ చంద్రబాబు గారు అధ్యక్షతన జరిగిన సమావేశంలో సుదీర్ఘంగా చర్చ జరిగింది. నూతన మద్యం విధానానికి కేబినెట్ ఆమోదం తెలిపిందనమాట. నాణ్యమైన మద్యాన్ని బ్రాండ్లు అందుబాటులో ఉంచాలని నిర్ణయం చేయడం జరిగింది. సగటు మద్యం ధర 99 రూపాయల నుంచి అందుబాటులో ఉంచాలని చెప్పేసి నిర్ణయించారన్నమాట.
అన్నా, ఆ రంజిత్ గాడు జైలుకి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి మెడలో తాళి కట్టాడంట.
భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు విమానాశ్రయంగా నామకరణం అయితే చేయడం అయితే జరిగిందని చెప్పేసి చెప్పారు.
అవునా? వాడు ఒక్కడే కూడానా? వాడి పెళ్ళాం ఎవరో వెంటనే కనిపెట్టేశాడు.
అదేవిధంగా మనకి వాలంటీర్ల వ్యవస్థ పునరుద్ధరణపై కేబినెట్ సమావేశంలో చర్చించారు.
దానికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి.
గత ఏడాది ఆగస్టులోనే వాలంటీర్ల కాలపరిమితి ముగిసిందని అధికారులు అయితే తెలిపారు.
మీరు దాన్ని కూడా కనిపెట్టు. అలాగే అన్నా.
ఏడాది క్రితమే వాలంటీర్లను జగన్ తొలగించారని, 2023లో సుదీర్ఘ అంటే వాలంటీర్ల పదవీ కాలం ముగిసినా కూడా రెన్యువల్ చేయలేదని మంత్రులు అయితే పేర్కొన్నారు.
నేను ఓ పార్కులో చేతిలో రివాల్వర్ గిరికర్రతో సోలార్ కంపెనీ ఎంప్లాయీగా ఉన్నాడు. నిన్ను చూస్తూ ఉన్నాడు.
తప్పుడు విధానాలు, దొంగ పద్ధతుల్లోనే జగన్ పాలన సాగించారని పలువురు అయితే మంత్రులు వ్యాఖ్యానించారు.
రేయ్, ఎవర్రా అది? కాలు జారి కింద ఆకులు.
వాలంటీర్ల పునర్వ్యవస్థ అంటే పునరుద్ధరణపై మరింత సమాచారం తీసుకోవాలని సీఎం చంద్రబాబు సూచించారు.
అన్నా అన్నా, ఈ ఫోటోదారు కదా? అదే అన్నా.
గత ప్రభుత్వంలో సాక్షి పత్రిక కొనుగోలు పేరిట జరిగిన అవకతవకలపై కూడా కేబినెట్లో చర్చ జరిగింది.
అవునన్నా, అదే ఆ రంజిత్ గాడి పెళ్ళాం. వాడి దగ్గర ఖాళీ దగ్గర ఉందే, ఇదేరా.
2 ఏళ్లలో సాక్షి పత్రిక కొనుగోలు కోసం ప్రభుత్వ ఖజానా నుంచి 205 కోట్లు ఖర్చు చేశారని తెలిపారు.
వెళ్ళి దాన్ని లాగురమ్మన్నా. అలాగే అన్నా. ఏంట్రా, ఏంటి అలా చూస్తున్నాడు?
ఇక నిబంధనలకు విరుద్ధంగా సాక్షికి జరిపిన చెల్లింపులపై విచారణకు సీఎం ఆదేశించారు.
నిన్ను మా అన్న తీసుకురమ్మన్నాడు. చెంప పగిలిద్ది. ఎవరు మీ అన్న?
వాలంటీర్లు సచివాలయాలకు దినపత్రికలు కొనుగోలుకు నెల నెల ఇచ్చే 200 రద్దు చేశారనమాట.
వాణ్ణి రమ్మంటే నేనెందుకు రావాలి? నువ్వు ఆ రంజిత్ గాడి పెళ్ళానివే కదా?
ఇక మంత్రివర్గం తీసుకున్న మరో కీలక నిర్ణయాలు చూసుకున్నట్లయితే పోలవరం డయాఫ్రామ్ వాల్ నిర్మాణం సిడబ్ల్యూసి సూచనల మేరకు పాత ఏజెన్సీకే ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు.
చిచ్చి, నేను వాడి పెళ్ళామేంటి? సైన్స్ మా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి. ఇదిగో ఈ పెళ్లి ఫోటో. వాడు తాళి కట్టింది నీ మెడలోనే కదరా.
ఒకే ఏజెన్సీకే పనులు కేటాయించడం వల్ల తదనంతరం కూడా ఏమైనా సమస్యలు తలెత్తినా ఏజెన్సీ బాధ్యత ఉంటుందని అభిప్రాయపడారన్నమాట.
వాడు కట్టిన తాళి ఎప్పుడో సంసార పాళి. అయినా ఆ పెళ్లి నీకెందుకురా?
ఇక ప్రజారోగ్యానికి ప్రాధాన్యతనిస్తూ స్టెమీ పథకం అయితే ప్రారంభించారు.
కావాలంటే వెళ్ళమంటారా? ఏంటే వాగుతున్నావు? మా అన్న ఎవరో తెలుసా?
ఆధార్ తరహాలో విద్యార్థులకు ఆపార్ గుర్తింపు కార్డులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట.
నా ఏదైనా బట్టకట్టాలి.
హోంశాఖలో కొత్త కార్పొరేషన్ ఏర్పాటు చేయబోతున్నారు.
మర్యాదగా వస్తావా లేకపోతే లాక్కెళ్ళమంటావా?
కొత్త కార్పొరేషన్కు 10 కోట్ల కార్పస్ ఫండ్ను కూడా ఏర్పాటు చేయబోతున్నారు.
ఏంట్రా బెదిరిస్తున్నావా?
ఇక వాలంటీర్లను సచివాలయాలను వివిధ శాఖల్లో కలిపేలా చర్యలు అయితే తీసుకోబోతున్నారన్నమాట.
అంటే మాకేమైనా భయమా? అవే.
సో వివిధ శాఖలు అయితే కలిపేయబోతున్నారు వీరందరినీ కూడా. ఇది ఒక కీలక అప్డేట్ అని చెప్పుకోవచ్చు.
ఎవరైనా కాపాడండి.
సచివాలయ ఉద్యోగులు కలిపారంటే అనుకోవచ్చు. ఇక్కడ వాలంటీర్లను కూడా వివిధ శాఖల్లో కలపాలని చెప్పేసి కలిపేలా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు.
ఆ కంగారు తెచ్చుకున్న సాక్షి వెనుక పడి చూశాడు.
సో దీన్ని బట్టి వారికి అందరికీ శుభవార్త అని చెప్పుకోవచ్చు.
వెంటనే వెళ్ళి ఆ రౌడీల దుమ్ము దులిపేశాడు.
సో ఈ విధంగా మనకి క్యాబినెట్ కీలక నిర్ణయాలు అయితే ఉన్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.